ఈ కూటమిలో అధ్యక్ష ఒక బలమైనటువంటి భాగస్వామిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా నేను రెండు మాటలు చెప్పాలి అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారి తీసుకుంటున్నటువంటి ప్రతి నిర్ణయానికి ఆయన ఎంతో దృఢమైనటువంటి బలంగా సపోర్ట్ చేస్తున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేయాలి అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష మనం ఈ ముప్పై ఏళ్ల రాజకీయ చరిత్రలో ఎన్నో కూటమిల్ని చూసాం అధ్యక్ష సక్సెస్ కావడం చూసాము ఇబ్బందులు రావడం చూసాం అధ్యక్ష కానీ ఇవాళ మనం కళ్ళ ముందు కనపడుతున్నటువంటిది ఓ దృఢమైనటువంటి బంధం కళ్ళ ముందు కనపడుతుంది అధ్యక్ష ఎందుకు అంటే దీనికి పునాది వాళ్ళ స్వార్థం కాదు అధ్యక్ష వీళ్ళకి రాజకీయ అవసరాల కోసమో లేక వాళ్ళ స్వార్థం కోసమో కలిసినటువంటి వ్యక్తులు కాదు అధ్యక్ష వీళ్ళు ఈ సమాజం కోసం ఈ రాష్ట్రం కోసం రాష్ట్ర భవిష్యత్తు కోసం కలిసినటువంటి వ్యక్తులు కాబట్టే ఈ బంధం అంత దృఢంగా ఉంది అనేటువంటిది నేను చెప్తా ఉన్నా అధ్యక్ష వీళ్ళకి వెనకాల నరేంద్ర మోడీ గారు అంతే బలంగా వీళ్ళిద్దరినీ కూడా వెనకాల సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి అధ్యక్ష ఇక్కడ ఉన్నటువంటి డ్రాప్ అవుట్ ఎమ్మెల్యేల పరిస్థితి బయటకెళ్తే ఈ కూటమి బంధాన్ని చూసి కుళ్ళుకుంటున్నారు అధ్యక్ష కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారు అధ్యక్ష ఏ రకంగా వాళ్ళ సోషల్ మీడియాలో కానీ వాళ్ళ పేపర్లో కానీ లేనివి కా కానివి చిలువల పలువుగా వర్ణిస్తూ ఈ కూటమిలో చీలికలు ఎట్లా తేవాలా అనేటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నారు అధ్యక్ష ఖచ్చితంగా నేను చెప్పగలుగుతున్నా అధ్యక్ష నా పక్కనే కూర్చున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆలోచనలు ఏ రకంగా ఉంటాయనేటువంటిది ఆయన షేర్ చేసుకుంటా ఉంటే ఆయన కమిట్మెంట్ని కూడా ఎవరూ ప్రశ్నించ జాలర్ అధ్యక్ష